సరోజాబాయి గారు మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అక్కగారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువా వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వారి భర్త అయినటువంటి నాగే నాయక్ గారిని నాగే నాయక్ గారు సొంత గూటికి ఈరోజు చేరుతున్నారు. వాళ్ళకు కూడా స్వాగతం, సుస్వాగతం. మన మంత్రి గారు కండువా వేసి ఆహ్వానిస్తున్నారు. కుమారుని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
అన్నా ఇట్లా చూడండి.
మనోళ్ళు కొంచెం పక్కకు పోండి, పక్కకు పోండి. గుమ్మయ్య గారిపల్లి ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం పైన వాళ్ళు మక్కువతో ఈరోజు మన పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళని ఆహ్వానిస్తూ వారికి కూడా మన తెలుగు
అర్థమైపోయింది. మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మనం అందరం కలిసి మరి అభివృద్ధిని పరుగులు పెట్టిద్దామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ
కుటుంబంగా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం కల్పించిన సవితమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కారణాల వల్ల ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారం. చంద్రబాబు అన్నగారికి, లోకేష్ అన్నగారికి, పవన్ కళ్యాణ్ అన్నగారికి అందరికీ నా నమస్కారం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.